మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. siddipet కు మరో అరుదైన ఖ్యాతి లభించింది. ఆ, ఆఫ్రికా ఖండంలోని Medical and Health Sciences University of రువాండాలోని ప్రతి సంవత్సరం బ్యాచులర్ ఆఫ్ డెంటల్ సర్జన్ సంబంధించి ఫైనల్ ఇయర్ పరీక్షలు నిర్వహిస్తారు. వారు ఆ, వివిధ దేశాల నుండి ప్రముఖ డెంటల్ వైద్యుల్ని ఎన్నుకుంటారు. అందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం నుండి సిద్ధిపేట పట్టణంలో గల Telangana super speciality dental hospital doctor Arvind గారికి ఈ సంవత్సరం అరుదైన ఆ, అవకాశం లభించింది. ఈ మధ్య ఆయన Medical and Health Sciences University of రువాండాలో bachelor of dental surgery మరియు అలాగే మూల్యాంకనం, క్లినికల్ ల్యాబ్స్ నిర్వహణకు సంబంధించి ఫైనల్ ఇయర్ పరీక్షలు పూర్తి చేసుకొని తిరిగి వచ్చారు. ఈ రోజు వారిని అడిగి దీనికి సంబంధించిన నేపథ్యం, అందుకు సంబంధించినటువంటి పూర్తి విషయాలను తెలుసుకుందాం రండి. సార్, ఆ, ముందుగా సుమన్ టీవీ ద్వారా, సుమన్ టీవీ ప్రేక్షకుల ద్వారా మీకు శుభాకాంక్షలు. సో మీరు ఈ మధ్య ఆఫ్రికా ఖండంలోని రవాండా యూనివర్సిటీలో బీడిఎస్ సంబంధించినటువంటి ఫైనల్ ఇయర్స్ ఎగ్జామ్స్ నిర్వహించారని, అలాగే ఆ ఆ అరుదైన అవకాశం మీకు దక్కిందని చెప్పి తెలిసింది. అందుకు మీకు శుభాకాంక్షలు సార్. ఇందుకు సంబంధించినటువంటి నేపథ్యం, ఈ అవకాశం దక్కడానికి గల కారణాలను వివరించండి సార్.
మొదట యూనివర్సిటీ ఆఫ్ రవాండా గారికి అంటే మనకు ప్రత్యేక ధన్యవాదాలు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు. నార్మల్గా ప్రతి సంవత్సరం వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఎవ్రీ టైం ఇంటర్వ్యూ పద్ధతి ద్వారా ఎన్ నెంబర్ ఆఫ్ పీపుల్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత దానిలో మళ్ళీ ఫిల్టర్ చేసేసేసి మళ్ళీ ఒకరిని ఇద్దరిని సెలెక్ట్ చేసుకుంటారు. ప్రతి ఇయర్ యాక్చువల్గా అయితే మనకు త్రీ ఇయర్స్ ఆఫ్ కాంట్రాక్ట్స్ ఇచ్చారు. దానిలో టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. నేను ఈ ఇయర్ కూడా వెళ్ళి రావడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ కూడా కాంట్రాక్ట్ రెన్యువల్ అవుతుందని ఆశాభావం ఉంది.
సార్, అలాగే మరి అంటే మీరు ఆ, ఆ అంత పెద్ద యూనివర్సిటీకి సంబంధించి ఎక్స్టర్నల్ ఎగ్జామినర్ గా వెళ్ళారు. ఇక్కడి పరిస్థితులు, అక్కడి పరిస్థితులు ఎలా ఉన్నాయి? అక్కడ మన తెలుగు వాళ్ళకి సంబంధించి వాళ్ళ అనుభూతి ఎలా ఉంది? మీరు ఇక్కడ నుండి వెళ్ళి దాదాపు ఒక మూడు వందల మందికి పరీక్షలు నిర్వహించారని తెలిసింది. సో అక్కడ వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు?
యాక్చువల్గా మేరా భారత్ భారత్ మహాన్ అన్నట్టు ఎక్కడ పోయినా కానీ ఇండియన్స్ మనకు మంచి పొజిషన్స్లలో కనబడుతున్నారు. అది చాలా హ్యాపీ. ఇంకోటి ఏంటంటే ప్రపంచ దేశాల నుంచి వెళ్ళి మనం సెలెక్ట్ కావడం, మన తెలుగు వాళ్ళు అక్కడ అందరూ ఉండడం, ఒక సోదర భావంతో అందరూ నన్ను రిసీవ్ చేసుకోవడం, ఒక అన్నదమ్ముల్లాగా అందరిని కలిసేసేసి, లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా they are invited for Ugadi Ugadi festival ఇలాంటి.
వాళ్ళకు మా మా బ్రదర్ వచ్చారు ఇండియా నుంచి అని చెప్పేసి వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనము ఎస్పెషల్లీ ఫర్ ఇంటర్నేషనల్ ఎగ్జామినర్కి వెళ్ళినప్పుడు we can స్టాండర్డైజేషన్స్ని మనం కంపేర్ చేసుకోవచ్చు. మనం ఏమేమి తీసుకురావచ్చు, మనం ఏమేమి మనం ఇంటేక్ పాయింట్స్ మనం తీసుకురావచ్చు, మన దగ్గర ఏమేమి అడ్వాన్స్మెంట్స్ ఉన్నాయి, యాక్చువల్గా అడ్వాన్స్మెంట్స్ని మనం ఎట్లా మన మన కరిక్యులంలో మన మన ఇండియాలో మనం ఆపోదించవచ్చు. తర్వాత every time every day is the lesson నార్మల్గా ఎవ్రీ ఎవ్రీ టైం. సో చాలా నేర్చుకున్నాం. ఎస్పెషల్లీ డ్యూ టు వాళ్ళకు ఇప్పుడు యుఎన్ కంట్రీ వాళ్ళని యాక్చువల్గా దత్తత తీసుకున్నట్టు. సో దాదాపు యుఎస్లో ఉండేటి అన్నీ కూడా అడ్వాన్స్మెంట్స్ అన్ని కూడా వాళ్ళ వాళ్ళలో ఇంప్లిమెంట్ చేస్తారు. దాదాపు స్కానర్స్ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు ఇండియాలో ఇవన్నీ రాబోతున్న తరుణంలో ఇవన్నీ ప్రముఖ పాత్ర వహించే ఛాన్స్ ఉన్నది. ఎస్పెషల్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇంతకుముందు అయితే మనం క్యాప్ని సైజ్ తీసుకుని అవన్నీ చేయడం, ఇప్పుడు చాలా ఫాస్ట్గా ఇండియాలో ఈ స్కానర్స్ కానీ ఇవన్నీ రాబోతున్నాయి.
అలాగే సార్, అంటే ఇప్పుడు ఈ బీడిఎస్ కు సంబంధించి ఆ, చాలా మంది ఆశావాహులు ఉంటారంటే బీడిఎస్ ఎంచుకోవడము మెడిసిన్ లో, ఆ, అలాంటి అంటే ఇప్పుడు ముందుకు వచ్చేటువంటి వాళ్ళకి మీ సందేశం ఏంటి?
యాక్చువల్గా బీడిఎస్ అంటే ఇంతకుముందు ఒక చిన్న ప్రోవర్బ్ ఉంటుంది, oral cavity indicates overall health అని. సో ఓరల్ క్యావిటీ యొక్క సౌష్ఠవాన్ని మనం లోపల ఉన్న ఆరోగ్య అంటే ఓరల్ క్యావిటీ చూస్తే అతని ఆరోగ్యం ఎలా ఉంది, అతను ఎలా ఉన్నాడు, అతని ఆహార అలవాట్లు ఎలా ఉన్నాయి, అతనికి ఎలాంటి రకమైన డిసీజెస్ ఉన్నాయి, అంటే డయాబెటిక్ కానీ రీనల్ డిసీజెస్ కానీ ఇవన్నీ కూడా మనకు నోరు చూస్తే కనబడుతుంది. ఇంతకు ముందుకు మనకున్న మన కండిషన్స్ కానీ డెంటిస్ట్ అంటే చాలా అంటే చాలా దూరంగా మనకు ఉండేది. ఇప్పుడు డ్యూ టు గవర్నమెంట్ కాలేజెస్ కానీ ప్రైవేట్ కాలేజెస్ కానీ ఎన్ నెంబర్ ఆఫ్ డాక్టర్స్ మనకు రావడం, దానికంటే ప్రప్రథమంగా మనకి పర్ఫెక్ట్గా ఏంటంటే ఎక్కువ అవేర్నెస్ అంటే మన మన పీపుల్లో అంటే మన దగ్గరున్న వాళ్ళలో అందరిట్లలో రావడం, సమాజంలో ఇప్పుడు చాలా మంది పండ్లు పండ్ల మీద ఆరోగ్యం మీద వాటికి ఉండే ప్రాముఖ్యత మీద చాలా అవేర్గా ఉన్నారు. సో హండ్రెడ్ పర్సెంట్గా డెంటిస్ట్రీ అనేది రాబోయే రోజులలో చాలా మంచి పొజిషన్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చాలా మంది ఈ రోజులలో సిస్టమిక్ డిసీజెస్, మన తినే ఆహార అలవాట్ల వల్ల సిస్టమిక్ డిసీజెస్ చాలా ఎక్కువ అవుతున్నాయి, షుగర్ కానీ బీపీ కానీ ఇవన్నీ కూడా. సో యాక్చువల్గా ఏంటంటే చాలా మంది కంటికి పంటికి సంబంధం ఉండదు, అలా ఉండదు. నార్మల్గా ఏంటంటే పంటికి గుండెకు ఉంటుంది, చాలా మందికి అది తెలియదు. సో ఇప్పుడిప్పుడు జనాలు అవేర్ అవుతూ ఉన్నారు. సో మనకు ఈ దీని యొక్క ప్రాముఖ్యత కూడా తెలుస్తుంది కాబట్టి చాలా మంది ఇంతకుముందు ఈ రూరల్ ఏరియాస్లలో ఒక డెంటిస్ట్ ఇద్దరు డెంటిస్టులు ఉండేవాళ్ళు. సో ఇప్పుడు ట్వంటీ మెంబర్స్ థర్టీ మెంబర్స్ అయినా కానీ everybody having their own clients. So ఆరోగ్యం, నోటి ఆరోగ్యం బాగా ఉంచుకుంటే అన్ని అవయవాలు బాగా వర్క్ చేస్తాయి. నార్మల్గా ఏంటంటే చాలా మంది ఏంటంటే పన్నే కదా అనుకుంటారు. చాలా మంది నమిలి మింగకపోతే కావాల్సిన జీర్ణశక్తి ఉండదు, జీర్ణశక్తి ఉండకపోతే కావాల్సిన గ్లూకోజ్ లెవెల్ బ్రెయిన్కి మనకు అందదు. సో దీని మీద ఇంకా మనం మన సొసైటీలో ఇంకా అవేర్నెస్, ఫ్రీ క్యాంప్స్ కండక్ట్ చేసే అవేర్నెస్ తీసుకురావాలి ఇంకా.
ఆ, అలాగే సార్, అంటే ఆ, మేము విన్నాము కార్పొరేట్ అంటే మీ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మీరు పాఠశాలలు అలాగే కళాశాలల్లో కూడా దంత దంత పరీక్షలు నిర్వహించి విద్యార్థులకు ఆ, తగిన సూచనలు ఇస్తున్నారని చెప్పి తెలిసింది. అంటే ఇంకా మీరు ముందు ముందు అంటే మీకు ఇప్పుడు వచ్చినటువంటి ఈ అనుభవంతో మీకు దక్కినటువంటి అరుదైనటువంటి అవకాశంతో ఇంకా వీటిని ఎలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు రాబోయే రోజుల్లో?
యాక్చువల్గా మనం అంటే మనం ఎక్కడి నుంచి వచ్చామో, ఏ ప్లేస్ నుంచి వచ్చామో ఆ ప్లేస్కి మనం ఫస్ట్ సర్వీస్ చేయడం అనేది ప్రతి ఒక్కరి మోటో. కంపల్సరీగా అది చేసుకోగలిగితేనే అందరి ఆశీర్వాదాలు ఉంటాయి మనకి. నేను దాదాపు పల్లెటూరులోనే చదువుకున్నాను. పల్లెటూరులో నా విద్యాభ్యాసం అయింది. ఎస్పెషల్లీ లచ్చపేట అనే గ్రామంలో నా విద్యాభ్యాసం టెన్త్ వరకు జరిగింది. సో ఏ కమ్యూనిటీ నుంచి వచ్చామో ఆ కమ్యూనిటీకి మనం సేవ చేయడం అనేది మన ధర్మం. సో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేయడానికి మెయిన్గా ఏంటంటే మనం ఊర్లలోకి వెళ్ళేసేసి మన క్యాంప్స్ కండక్ట్ చేయడం వల్ల ఫస్ట్ మనం కావాల్సింది ఏంటంటే ప్రివెన్షన్. ఎడ్యుకేషన్ ఫస్ట్ స్టార్ట్ చేయగలిగితే ప్రివెన్షన్ స్టార్ట్ అవుతుంది ఆటోమేటిక్గా. Prevention once it is done అసలు no role for the treatment. చాలా మంది ఏమనుకుంటారంటే పన్ దంత వైద్యం అనేది చాలా మందికి వచ్చేంత వరకు తెలియదు, చాలా కాస్ట్లీస్ట్ ఉంటుంది, చాలా సిట్టింగ్స్ రావాలి, పెద్ద పెద్ద మైనర్ మేజర్ సర్జరీస్ కూడా ఒక రోజులో ఎండ్ అయిపోయి వెళ్ళిపోతుంది. కానీ వేరే గోయింగ్ టు అంటే డెంటిస్ట్రీ ఒక ట్వంటీ టైమ్స్ రావాలి, టెన్ టైమ్స్ రావాలి, డబ్బులు కూడా చాలా ఎక్కువ అవుతూ ఉంటుంది. పోనీ అంత లేట్ చేయడం వల్ల అవుట్కమ్ కూడా ప్రాపర్గా రాదు. సో ఆల్వేస్ ప్రివెన్షన్ is చాలా best, especially in dentistry. Prevention చేయగలిగితే బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం, చిన్న డబ్బులలో ఇవ్వగలుగుతాం, మంచి అవుట్కమ్ కూడా ఇవ్వగలుగుతాం. సో సొసైటీ కంపల్సరీగా ప్రతి స్కూల్లో క్యాంప్ కండక్ట్ చేసేసి ఆన్ జీరో క్యావిటీ ప్రోగ్రామ్ అనేది మనం కండక్ట్ చేస్తున్నాం. దాదాపు చాలా విలేజెస్లలో, చాలా స్కూల్స్లలో కూడా మనం కంప్లీట్ చేయగలిగినాం. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ రాబోయే స్కూల్స్ లో కూడా కొన్ని టార్గెట్ చేసేసుకుని మళ్ళీ మెయిన్గా అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయగలుగుతాం. యాక్చువల్గా మనం చూసినట్టయితే ఊర్లలో ఇంతకుముందు ఎవరికి పుచ్చి ఉండేది కాదు. ఈ రోజులలో మనం ఈవెన్ తండాల్లోకి కానీ ఊర్లలోకి వెళ్తే కూడా చాలా మంది పుచ్చు ఉంటుంది. పుచ్చు పనులు ఎక్కువ ఉండడానికి కారణం ఏంటంటే ఫైబర్ ఫుడ్ తినకపోవడం మొదటిది. రెండవది ఏంటంటే ఆహార అలవాట్లను పూర్తిగా మార్చడం, రోజు కంపల్సరీ రెండు సార్లు బ్రష్ చేయడం, ఇవన్నీ కూడా మనకు మెయిన్ ఇంపార్టెంట్. చిన్న చిన్న చిట్కాలే డాక్టర్ నుంచి మిమ్మల్ని చాలా దూరంగా ఉంచే ఛాన్స్ ఉన్నది.
చూసారుగా, ఇది సిద్ధిపేట పట్టణంలోని Telangana super specialities dental hospital doctor Arvind గారి అభిప్రాయం. సో ఈ మధ్య కాలంలోనే రువాండా యూనివర్సిటీలో ఫైనల్ ఇయర్ ఎక్స్టర్నల్ ఎగ్జామినర్ గా వెళ్ళి పరీక్షలను విజయవంతంగా పూర్తి చేసి తిరిగి వచ్చారు. వారు తన సామాజిక బాధ్యతగా తను పుట్టి పెరిగినటువంటి ఊర్లో సిద్ధిపేట చుట్టుపక్కల స్కూల్స్, కాలేజెస్లలో చిన్నపిల్లలకు దంత సమస్యలపై అవగాహన కల్పిస్తూ వారి ఆరోగ్యాన్ని సంరక్షిస్తున్నారు. డాక్టర్ అరవింద్ గారు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టి సిద్ధిపేట పట్టణ ప్రజలకు దంత సమస్యలపై అవగాహన కల్పించి వాళ్ళ దంత సంరక్షణకు తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సుమన్ టీవీ ద్వారా మీ అందరినీ కోరుకుంటున్నాం. కెమెరామెన్ అంజితో కృష్ణారెడ్డి, సుమన్ టీవీ, siddipet.